Bigg Boss season 9లో పెట్టే ట్విస్టులు అన్నీ ఇన్ని కావనే చెప్పాలి. ఈ విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారిగా మనం చూసుకున్నట్లయితే నాగ్ సార్ అయితే ఆడియన్స్ని టాప్ 6లో ఎవరుంటారని ఓటు వేయమని అడిగారు. నీకు ఇందులో భాగంగానే అందరూ కూడా ఓటింగ్ ఆర్డర్ అయితే కనుక స్టార్ట్ చేసినట్లు ప్రోమోలో అయితే కనిపించింది. అయితే ఓటింగ్ టాప్ 6లో అయితే కనుక సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, తనుజ, కళ్యాణ్, రీతు చౌదరి, డెమాన్ పవన్. సో వీళ్ళ ఆరుగురు ఆడియన్స్ ఓటు చేసిన వాళ్ళకి నాకు సార్ గిఫ్ట్ కూడా ఇస్తానంటూ తెలియజేశారు. ఇంకా ఇందులో భాగంగానే స్పెషల్ పవర్ ముందు సుమన్ శెట్టికి ఇచ్చారు. సుమన్ శెట్టి, నీ హార్ట్ అయితే కనుక ఆడియన్స్కి 100% నచ్చింది. సో నీకు ఇస్తున్న స్పెషల్ సూపర్ ఏంటంటే నెక్స్ట్ వీక్ డైరెక్ట్గా కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ కండిషన్ ఏంటంటే ఫ్యామిలీ వీక్లో భరణి ఫ్యామిలీ వాళ్ళు రాకుండా నువ్వు ఒప్పిస్తే స్పెషల్ పవర్ అనేది నీకు వస్తుంది అంటే సుమన్ శెట్టి అయితే కనుక ఆ స్పెషల్ పవర్ని రిజెక్ట్ చేశాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే పాపం తనూజ వాళ్ళ చెల్లి పెళ్ళి మరొక 2 వారాల్లో జరగబోతుంది అంటూ నీ అక్క మీ చెల్లి నీ కోసం ఒక నోట్ అయితే నాకు రాసి పంపించింది. సో నువ్వు ఆ నోటు చదవాలి అంటే నెక్స్ట్ వీక్ కళ్యాణ్ కెప్టెన్ అయినా సరే తనకి ఇమ్యూనిటీ అనేది ఉండదు, ఆలోచించుకో అంటూ పెట్టడంతో తనూజ అయితే కనుక కన్నీటి పర్యంతమైనట్టు ప్రోమోలో అయితే కనిపించింది. ఇమ్మాన్యుయల్కి కూడా ఒక స్పెషల్ పవర్ ఇచ్చినట్లు హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. ఇమ్మాన్యుయల్కి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఉంది వాయిస్ నోటు అయితే వచ్చింది. ఇక కండిషన్ ఏం పెట్టారంటే ఇమ్మాన్యుయల్కి గౌరవ్ స్పెషల్ పవర్ పోతే ఇమ్మాన్యుయల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఉండి వాయిస్ నోట్ వస్తుంది అయితే గౌరవ్ స్పెషల్ పవర్ పోయిందనే చెప్పాలి. ఇమ్మాన్యుయల్ అయితే కనుక ఒప్పుకోకపోవడంతో మొత్తానికి తన గర్ల్ ఫ్రెండ్ వాయిస్ అయితే విన్నాడని చెప్పాలి. నాన్నలు అనగానే ఒక్కసారిగా కన్నీటి పర్యంతమయ్యాడు ఇమ్మాన్యుయల్. ఇక చివరిగా అయితే కనుక స్పెషల్ పవర్ మళ్ళీ రీతుకి వచ్చింది. అయితే రీతుకి ఏమొచ్చిందంటే వాళ్ళ daddy shirt and family pic. ఒక కండిషన్ ఏంటంటే సంజన సీజన్ మొత్తం కూడా శారీస్ వేసుకోకూడదు, ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే. అయితే సంజన అయితే ఆ ఛాలెంజ్కి ఒప్పుకుందనే చెప్పాలి. సో ఫైనల్గా రీతుకి అయితే కనుక షర్ట్ వచ్చినట్లు ప్రోమోలో కనిపించింది. సో చివరిగా డెమాన్ పవన్ కూడా స్పెషల్ పవర్ ఇచ్చారు నాగు సార్ డెమాన్ పవన్కి ఫ్యామిలీ పిక్ అలాగే రీతు ఫ్యామిలీ పిక్ కావాలా అంటూ తెలియజేశారు. కానీ కండిషన్ ఏంటంటే ఏదైనా ఒక్కటే అంటూ డెమాన్ పవన్ ఫ్యామిలీ పిక్కా లేదంటే రీతు ఫ్యామిలీ పిక్కా అంటే డెమాన్ పవన్ అయితే తన ఫ్యామిలీ పిక్ని రిజెక్ట్ చేసి రీతుకి ఇప్పించాడని చెప్పాలి ఫ్యామిలీ ఫోటో. మరి మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో మరి తనూజ వాళ్ళ అక్క వాయిస్ నోటు విన్నదా లేదా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.